KCR కు ఊహించని పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. జాతీయ పార్టీగా టీఆర్ఎస్ ను BRS గా మార్చి ఎన్నికలకు వెళ్లిన KCR అనూహ్యంగా ఓటమి పాలయ్యారు. Telangana లో Congress అధికారంలోకి వచ్చింది. ఇక ఓటమి తర్వాత BRS పార్టీ నేతలను కాపాడుకోవటం KCR కు పెద్ద కష్టమైపోయింది. పక్కచూపులు చూస్తున్న నేతలను జంపు కాకుండా చూడటం, నీరుగారిపోతున్న BRS నాయకులను మళ్లీ బలంగా ముందుకు తీసుకువెళ్లటం KCR కు తలకు మించిన భారంగా మారుతుంది. Telangana రాష్ట్రంలో పార్టీని దిద్ది ముందుకు నడిపించలేకపోతున్న KCR పార్టీని జాతీయ స్థాయిలో నడిపించడం కూడా కష్టమే అన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఇది అర్థం చేసుకున్న KCR ఈ క్రమంలోనే రానున్న లోక్సభ ఎన్నికలలో కేవలం Telangana నుండి మాత్రమే పోటీ చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇంట గెలిచి రచ్చ గెలవాలని KCR శతవిధాల ప్రయత్నాలు సాగిస్తున్నారు. కానీ అవకాశవాద రాజకీయాలలో నీవు నేర్పిన బాటే నీరజాక్షి అన్నట్టు గులాబీ పార్టీ నేతలు రాష్ట్రంలోని అధికార Congress వైపు, Congress కాదంటే దేశంలోని అధికార బీజేపీ వైపు చూస్తున్నారు. చేరికలకు రెడీ అవుతున్నారు. గతంలో BRS అధికారంలోకి వచ్చినప్పుడు గంపగుత్తగా ఇతర పార్టీల నుండి వచ్చిన ఎమ్మెల్యేలను, ముఖ్య నాయకులను KCR ఏ విధంగా అయితే కారు ఎక్కించారో అదేవిధంగా తాజాగా చాలా మంది Congress బాట పట్టడం కోసం సిద్ధంగా ఉన్నారు. రాష్ట్రంలో గత పాలన సమయంలో అక్రమాలపై రేవంత్ ఫోకస్ చేస్తున్న వేళ BRS పార్టీ నేతలు సేఫ్గా ఉండాలని కాస్త చెయ్యందిస్తే జంప్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక ఇతర రాష్ట్రాలలో BRS కోసం పనిచేస్తామని వచ్చిన నాయకులు కూడా KCR తాజా పరిస్థితి నేపథ్యంలో దుకాణం సర్దేస్తున్నారు. ముఖ్యంగా Telangana తర్వాత KCR మహారాష్ట్ర రాజకీయాలపై ఫోకస్ పెట్టారు. కానీ మహారాష్ట్రలో లోక్సభ ఎన్నికలకు BRS పోటీలో ఉండే పరిస్థితి లేదని తేలటంతో మహా BRS నేతలు KCR కు షాకిచ్చే పనిలో ఉన్నారు. మొత్తంగా అన్ని వైపుల నుండి ప్రస్తుతం KCR సమస్యలను ఎదుర్కొంటున్నారు.